వర్ధగితారాలా హే వర్ధగితారాలా అరమారా బిదర్ కండిచా సాంబో నమస్కారం మనము మీడియాను కూడా మీడియాను కూడా కూతౌసా ప్రాజెక్ట్ చేసారు 3 డేస్ బ్యాక్ మేకింగ్ చెకింగ్ చేస్తుండగా మనకి ఒక ఆటో వచ్చింది ఆ ఆటోలో స్క్రాప్ సామాన్ కాపర్కి సంబంధించిన స్క్రాప్ సామాన్లు మనం అనుమానిస్తూ చేస్తే వాళ్ళు వైటీపీఎస్ గ్యాలరీ తక్కువ తీసుకొని చెప్పేసి చెప్పడం జరిగింది మన అక్కడ చేసి ఆ తెచ్చిన తర్వాత మన ఇన్ఫార్మేషన్లో మనం ఎంక్వైరీ చేస్తే దీనికి మేజర్గా లొకల్లో మేకల సీను సన్ ఆఫ్ అతను సిక్స్ మెంబర్స్ విలేజెస్ వాడపల్లి చుట్టుపక్కల ఉన్న గ్రామాల విలేజెస్ కాళ్ళ పెట్టడం గ్రామం ఇలాంటి గ్రామాలకే విలేజెస్ ని ఆర్గనైజ్ చేసి ఒక ఆరుగురిని డైలీ కి సంబంధించిన డమ్ యార్డ్ అంటే ఆ డమ్ యార్డ్ నుంచి వాచ్మెన్ తప్పడప్పుడు లేనప్పుడు వాళ్ళు పడుతున్నప్పుడు మీరు ప్లాన్ చేసి అక్కడ నుంచి కాపర్ వైర్ అనేది డొంగు చేసి చేసిన తర్వాత ముందు ఉన్న ఒక షాప్ పెండం మోన్ బై పెండం భాస్కర్ ఆ షాప్లో డంప్ చేయడం జరుగుతుంది అక్కడ అయిన తర్వాత డంప్ చేసిన తర్వాత మళ్ళీ ఏ సెవెన్ భక్తుల జానికి సా ఆ పెండ్ షాప్ నుంచి సామాన్లు కలెక్ట్ చేసుకొని మేకల సీన్ ఇస్తుంది మేక సీన్ దీని కూడా మళ్ళీ హైదరాబాద్లో అండ్ షాప్స్కి అమ్మడం జరుగుతుంది ఇది మన నోటీస్లో చాలా నుంచి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ చెక్ చేస్తే కూడా లాస్ట్ ఫోర్టీన్ మంత్స్ నుంచి కూడా చేస్తున్నాం డైలీ కాకపోయినా కూడా అట్లీస్ట్ టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఒకసారి వాళ్ళు మంచిగా ప్రాపర్గా రేపు ఇచ్చేసామని మళ్ళీ ఇన్ఫర్మేషన్ వేసి మీద మొత్తం మీద ఆర్గనైజ్గా అడిగింది అయితే దీంట్లో మనం ఇప్పుడు దాకా ఒక బట్టి సిక్స్ ల్యాక్స్ వరకు క్యాష్ రికవర్ చేయడం జరిగింది అది ఫోర్ చేస్తు సబ్మిట్ చేస్తాము అదేవిధంగా రెండు మహీంద్రా క్యాంపర్ వెహికల్స్ కూడా మనం రికవర్ చేయడం జరిగింది దీనికి సంబంధించి ఆల్రెడీ మనకి వాడకలేదు ఒకటి త్రీ సెవెంటీ నైన్ బిఎస్ ఏ వాళ్ళు ఇష్టం థౌసండ్ మీద ఒక కేసు ఆల్రెడీ ఒక మనము మళ్ళీ మిడియా కూడా టూ టౌన్ పడుతున్నాము హ్యావ్ రిజిస్టర్ పడుతుంది అంటే త్రీ సెవెంటీ బిఎస్ కింద కేసు పడుతున్నాము ఇంకోటి మిడియా కూడా వన్ టౌన్లో కూడా ఒక త్రీ సెవెంటీ నైన్ కేసులో ముందు ఒకసారి రిలయన్స్కి సంబంధించిన పోల్స్ పోతానికి కూడా దొంగతనం అయితే ఆ దొంగతనాలు కూడా మనం దొంగతనం అయ్యి అది మళ్ళీ क्रपा कंपनी निकल सीम जरसी मोस्टली थ्री मन की मन दूर के लिए इनवाई हो अत जो है अदे विधा अत रिजिस्ट्रेस ओपन सो अंतोल्ड आध्वर्य सीसी वर्कअ कल आपरेश वर्कअटे कंग्राचुलेट ओके